ప్రపంచ కాదు సార్.
ఎందుకు ఇస్తుండ్రు?
నేను పుట్టిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం నష్టాల్లో ఆర్టీసీ అనే వార్త నేనే రాసేవాడిని.
ఎగ్జాక్ట్‌లీ.
ఒక 30 ఏళ్ళు రాసా ఆ వార్త నేను.
కరెక్ట్.
అలాంటి దాన్ని ఇప్పుడు లాభాల్లో ఆర్టీసీ అని రాస్తున్నారు ఫ్రీ బస్ ఇచ్చి. ఎంత అన్యాయం అండి అసలు.
ఇంకొకటి మీకు చెప్తా. యాక్చువల్లీ మీలాంటోళ్ళు this is the real journalism.
Exactly.
Because ఇప్పుడు బయట మీరు ఎన్నైతే చూస్తున్నామో మనమే, చిన్నప్పుడు మాకు డెక్కన్ క్రానికల్ చదువుతుంటిమి.
అవును. అవును.
పొద్దుగాల లేవగానే చాయ్ తాగుకుంటా పేపర్ చూసుడు. ఆ వచ్చే ఒక్క పేపర్‌కి కొట్లాడుకుంటుంటిమి మేము.
అవును.
ఫస్ట్ నేను చదువుతా, ఫస్ట్ అట్లుంటుండే.
అవును.
అప్పుడు మనకేం తెలవదు అది. వాళ్ళు ఏది రాస్తే అది నమ్మేస్తుంటిమి.
అవును.
Farooq Abdullah was the CM of Kashmir Pandits killing.
అవును.
That guy ఎన్నడు పోతాడో నరకానికి తెలవదు గానీ, ఆయన చేతుల మీదంగా కాశ్మీర్‌ల పండితులను సంపించిన ఘనత ఆ ఫారూక్ అబ్దుల్లాది.
హ్మ్.
అది ఓపెన్‌గా ఆయననే చెప్పిండు.
అచ్చా!
హువా తో హువా అన్నాడాయన.
ఆ!
So, we used to read all those Iran, Iraq war and all that.
అవును.
ఇప్పుడు ఉన్న journalism is everything is a paid journalist. KCR Saab అంటారు చూడు. "హే రాహుల్ ఏందా నువ్వు అట్లా మాట్లాడుతున్నావు?
అవును. అవును.
రాహుల్ ఏందా" అని. ఆ రాహుల్ ఒక్కడే కనిపిస్తాడా కేసీఆర్ సాబ్‌కి? ఇంకా ఎవరు కనిపియరా?
అంటే ఆయన చిన్నప్పటి దోస్తులేండి ఆయన. మొదటి నుంచి 30, 40 ఏళ్ళ నుంచి.
ఈ కేసీఆర్ సాబ్‌కి చిన్నప్పటి దోస్తులు ఎంతమంది అయితే ఉన్నారో, ఆయనకు ఆయన పక్కన ఇప్పుడు ఎవ్వడు లేడు, ఉండరు.
<chuckles> హ్మ్.
ఈయన ఉండనీయడు.
ఓకే.
ఆయన ఆయన లాడర్ ఇట్లా మెట్లు ఎక్కేటప్పుడు ఒక్కొక్కరిని తొక్కుకుంటూ ఎక్కిన జీవితం అది. మన అందరికీ తెలిసిన విషయం అది.
ఓకే. ఓకే.
నరేంద్ర గారిని పాపం పెద్ద మనిషిని ఆయనని మోసం చేసిండు. అది మన అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
నాయిని నరసింహారెడ్డి గారు హోమ్ మినిస్టరు, పెద్ద మనిషి, మా ముషీరాబాద్ ఎమ్మెల్యే ఉండే.
ఆయన మంచిగానే ఇచ్చాడు. ఆయన ఎంత గౌరవించుకున్నాడు ఆయన్ని.
ఏది ఇంటికి పిలిచి మళ్ళీ ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టుడు గౌరవించుడా? యాజ్ ఏ హోమ్ మినిస్టరు ఇంటికి రమ్మన్నాడు. హోమ్ మినిస్టర్ ఇంటికి పోతే ఓ కానిస్టేబుల్ వచ్చి చెప్తాడు, సార్ బిజీ ఉన్నాడు మిమ్మల్ని తర్వాత రమ్మన్నాడు అంటే, ఓ అట్లా అనేసి వాపస్ వచ్చేసిండు. As a home minister.
Oh!
So అది మన కేసీఆర్ సాబ్ ఘనత. మనం అందరం అసొంటోళ్ళు we have to salute them. ఎందుకంటే అంత పెద్ద చీట్ చేసేటోళ్ళు, అంత పెద్ద కెమిలియన్ని ఏమంటారు మనం, రంగులు మారుస్తూ ఉంటుంది, ఊసరవెల్లులు, ఇవన్నీ మనం చూడము.
హ్మ్.
మన కిస్మత్ ఇది, మనం చూస్తున్నాం కొంతమందిని రాజకీయాలలో.
ఓకే. సరే. మీరు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు కదా! కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లుంది ఇప్పుడు?
నేను ఫర్ మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఉండడానికి ఏమున్నదని కాంగ్రెస్ ఉన్నది?
హ్మ్.
ఏమున్నది?
అదే.
ఏమున్నది అంటే అసలు ఏమున్నది కాంగ్రెస్?
ఆ! ఆ!
ఫ్రీ బస్ అని అదొక అసలు ఏడికెళ్ళి ఉన్నది. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని మొన్న రైతు బంధు చేసినట్టున్నాడు సీఎం సాబు.
అవును. అవును.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏమన్నా
<chuckles>
ఉండే. ఎందుకంటే మళ్ళా ఇక్కడ వీళ్ళ రూలింగ్ లేదు.
ఆ!
హైకమాండ్ వీళ్ళదంతా హైకమాండ్ కల్చరు.
అవును.
ఆడ పైనున్నోళ్ళంతా దొంగలే. మీరు ఇంకొకటి చూడండి BS, this is you will like this. ఎందుకు తెలుసా?
ప్లీజ్. ఆ!
ఏఐసీసీలో ఉన్నోళ్ళందరూ సీనియర్స్. మన చిన్నతనంలో ఏఐసీసీలో ఎవరెవరు ఉండే? అహ్మద్ పటేళ్ళు, పోయినోళ్ళు ఎవరు వెళ్తే పోయిర్రో అందరు నరకంలో రోజు మీటింగ్ పెట్టుకుంటారంట.
పెద్ద పెద్దోళ్ళు. ఆ! అచ్చా! ఆ!
అరే నెక్స్ట్ మనోడు ఎవడు వస్తాడా అని. నేను ఇప్పుడు పొద్దుగాల లేస్తే నేను అదే వెయిట్ చేస్తున్నా.
ఓకే. ఆ!
ఇంకొక నలుగురు ఉన్నారు ఆ బ్యాచ్, దొంగల బ్యాచ్.
ఆ! అచ్చా! పాత బ్యాచ్. ఓకే.
మణిశంకర్ అయ్యర్,
హ్మ్.
జైరామ్ రమేష్.
ఆ! జైరాం రమేష్ కూడా.
అరే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు వీళ్ళ కోసం.
అచ్చా! ఓకే. ఓకే.
ఇక ఇంకో పేరు చెప్పాను కానీ ఇక మనోళ్ళు అమ్మ అమ్మ అంటారు, అదైతే జర జల్దీ వీళ్ళంతా నరకంలో మీటింగ్ పెట్టుకుంటే ఇక్కడ కొత్తగా ఎవరు ఉండరు మళ్ళా.
అచ్చా! ఓకే. ఓకే.
ఎందుకు అంటే వీళ్ళు ఒక కుటుంబాన్ని నమ్ముకొని కుటుంబానికి గులామీ చేసుకుంటా బతికే కాంగ్రెస్ నాయకులు.
కరెక్ట్. విధేయంగా ఉన్న. అవును. అవును.
అది unfortunate. Congress is a threat to the country, doesn't matter whoever it is.
Okay.
26/11, this is a good example. Everybody should remember this.
Okay.
Mumbai attacks were planned by the Congress government, by Manmohan Singh as a prime minister.
Right.
నాకు ఒకటి చెప్పండి, 10 మంది పాకిస్తాన్కి వెళ్ళి వచ్చి 166 మందిని చంపిపోవుడు ఏం మజాకా? చిక్కడపల్లిలో నల్లకుంటలో మేము కొట్టుకుంటుంటే మా జమానాలో ఏం చిక్కడపల్లి నల్లకుంటకు పోయి కొట్టినట్ట అది? ఇంటర్నేషనల్ వాటర్స్లో ఒక బోట్ వచ్చింది అంటే what were the security guards doing? Where was the security? వాళ్ళు గేట్ ఆఫ్ ఇండియాకి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు వేర్ వాజ్ the security?
హ్మ్.
కులే ఆమ్ రోడ్ల మీద వాళ్ళు గన్ పట్టుకొని తిరిగేటప్పుడు పోలీసు వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఫైరింగ్ అయ్యేటప్పుడు ఎన్ఎస్జి నేషనల్ గార్డ్ వచ్చి we want to go there అంటే శివరాజ్ పాటిల్ ఏమంటాడు, నేను స్నానం చేసుకుని వస్తా, నేను వస్తా మీ ఎంబడి అని 1 అవర్ కూర్చోబెట్టిండు ఎన్ఎస్జిని.
హ్మ్.
నేను అంటే ఇది this not nothing, forget about whichever party they are align to, these are the facts told by RAW agents and the intelligence officers at that time. Israel రెసిడెంట్స్ని వాళ్ళు చంపేటప్పుడు Israel army was on the ground in Bombay. వాళ్ళు వచ్చిండ్రు, మన ఎన్ఎస్జి పోలేదు. This is the fact. వాళ్ళు ఏమనుకున్నారు అంటే ఆ 9-10 మంది పాకిస్తాన్ పౌరులు వచ్చినప్పుడు వాళ్ళను చంపి వాళ్ళకు ఒకటి హిందుత్వంది ఏదో ఒకటి కట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు అటాక్ చేయించిండ్రు అనేది ఒకటి తొయ్యాలి అనేది that was the intention of that government at that time. లేకపోతే ఒక 10 మంది పిల్లలు ఎట్లా వస్తారు బాస్? నాకు ఒక మాట చెప్పు.
మన్మోహన్ సింగ్ అంత అదా? మంచోడే.
పాప మన్మోహన్ సింగ్ వాజ్ ఏముండే ఆయన, he was a dummy prime minister.
ఆ! అదే అంటున్నా.
2 terms ఆయన అందుకే పెట్టిండ్రు. సోనియా గాంధీ గారు వస్తే, ఎవరైనా ఇంటర్నేషనల్ డెలిగేట్ వస్తే they use to meet Sonia Gandhi గారు, not prime minister. There were SPG వాళ్ళు ఎన్నిసార్లు మన్మోహన్ సింగ్ గారిని యాజ్ ఎ ప్రైమ్ మినిస్టర్ని లేపి సోనియా గాంధీకి చేరిచ్చి మన్మోహన్ సింగ్ గారిని పక్కన కూర్చోబెట్టిండ్రు.
oh!
There are so many videos.
Okay.
So కాంగ్రెస్ అనేది that is a threat అది. And Congress as a party is known, it has a history of cheating and criminal activities of doing whatever they can to get into power.
Okay.
First example Nehru.
ఆ!
ఆ జమానాల నెహ్రూకు ఒక్కోటి కూడా రాలేదు. అయినా పీఎం అయిండు.
ఒక్క ఓటు కూడా రాలేదా?
ఏడొచ్చింది? సర్దార్ పటేల్ గారికి వచ్చింది. అండ్ ఇంకొకటి వేరే అతనికి వచ్చింది. ఇతనికి Nehru did not get even one single vote.
ఆ!
There was another guy, I don't remember that name.
Okay.
So it is in the history of this family. Criminals వీళ్ళు. And first of all Gandhi కాదు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు? బీసీలకు ఇది కావాలి, అది కావాలి, క్యాస్ట్ సెన్సస్ కావాలి అంటున్నారు.
అవును. అవును.
నేనేమంటున్నా, అరే రాహుల్ భాయ్ మేరే తెరా జాత్ క్యా రే వో బోల్ పహలే.
హ్మ్.
అసలు నీ కులమేంద్రా నాయనా?
ఆయన ఎంతైనా అగ్రవర్ణమే గదా!
అగ్రవర్ణం అంటే ఏంది? వాళ్ళ ఏడికెళ్ళి Brahman boss?
బ్రాహ్మణులు బ్రాహ్మణులు గదా!
How is he Brahmin?
ఆ!
వాళ్ళ అమ్మ క్రిస్టియను, వాళ్ళ నాయన పార్సీ.
ఆ! రైట్. ఓకే. ఆ!
బ్రాహ్మణ్ ఎడికెళ్ళి వచ్చిండు?
పార్సీలే ముస్లింలు గాదు గదా!
బ్రాహ్మణ్ కాదు కదా, పార్సీ.
ఆ! ఓకే. తాత
పార్సీ.
ఓకే.
ఫెరోజ్ అనేట ఆయన is a Parsi.
అవును. అవును.
మళ్ళీ గాంధీ ఏడికెళ్ళి వచ్చిందా?
హ్మ్.
సింపుల్. ఈడ కూడా అడుగుతా నేను, కల్వకుంట్ల కవిత అంటారు. అంటే అనిల్కి ఇంటి పేరు లేదా?
అంటే అది మ్యాండేటరీ ఏం గాదు గదా ఇప్పుడు. అందరూ సర్టిఫికేట్‌లలో వాళ్ళ సొంత ఇంటి పేరే పెట్టుకుంటున్నారు గదా!
<laughs> అదే అంటున్నా నేను.
ఆ!
So public people should understand this. ఎవరి స్వార్థం వాళ్ళతోటి పబ్లిక్ని చూతగొట్టుడు
అనవసరంగా అనిల్ గారిని రెచ్చగొట్టకండి మీరిప్పుడు. ఆయన గొడవ స్టార్ట్ చేస్తారు.
అంటే ఆయనకు అది ఉండాలి కదా గొడవ స్టార్ట్ చేయనీకి.
<laughs> మీరు హింట్ ఇస్తున్నారుగా ఇప్పుడు.
ఇంటి అని, అరే ఇంటి చూడే, అరే అది ఒకటి ఉండాలి.
ఓకే.
అరే నా భార్యకు ఏం నీ అమ్మ నా పేరు లేదేంది అనేది.
ఆ!
అతనే డమ్మీ ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా పెట్టుకుంటారు, దాంట్లో ఏముంటుంది?
ఆ! ఈటెల రాజేందర్ గారి కొడుకు కూడా రెడ్డి అని పిలిపించుకున్నాడంటగా.
వాళ్ళ భార్య రెడ్డి. నేను అందుకే రాజేందర్ అన్న చెప్పిండు ఓపెన్గా, నా భార్య రెడ్డి, నా కొడుకుని రెడ్డి అని పెట్టుకుంటుంది ఆమె, ఆమె ఇష్టంతో పెట్టుకుంటుంది అని ఆయన కూడా క్లారిటీ ఇచ్చిండు.
ఆ! అట్లా పెట్టుకోకూడదుగా మరి.
పెట్టుకోకూడదు మళ్ళా. అదే అంటున్నా నేను కూడా, అదే అంటున్నా, పెట్టుకోకూడదు.
ఆ!
కానీ రాజేందర్ అన్న చెప్పనైతే చెప్పిండు అది.
<laughs> ఓకే.
ఈడ ఎవ్వరు స్పందించలే వీళ్ళు.
ఆ!
నేనైతే పొద్దుగాలేసే రాహుల్ గాంధీని పొద్దుగాలేసి అడుగుతా, భాయ్ ఆప్కా జాత్ క్యా అని.
అడు <clears throat> ఆ! <laughs> ఆ!
తెరీ అమ్మా క్రిస్టియన్ హై, తెరా బాబా పార్సీ హై, తూ క్యా హై?
ఆ!